హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు బాగుండాలి, అందులో నీళ్ళు ఉండాలి. ఫ్రెండ్స్, అందరు ఏం చేస్తున్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్, మాకైతే వర్షం కొడుతుంది ఇప్పుడు 2-3 రోజులే. 2 రోజులు వానలు ఉన్నాయి అన్నారు కదా. నిన్నైతే పొద్దాక కొట్టింది వాన, చాలా ముసురు పెడుతుంది వాన. ఇవాళ కొంచెం గెరివిచ్చినట్టున్నది కానీ మళ్ళీ మబ్బు వస్తుంది, మళ్ళీ వాన కొట్టేటట్టే ఉన్నది. అటు సుత సైడ్, అటు సైడ్ సుత, మీ సైడ్ సుత బాగానే కొడుతున్నాయి కదా ఫ్రెండ్స్ వానలు. ఇన్ని రోజులు ఎండలు కొట్టి ఒక దిక్కే వానలు కొడుతున్నాయి. కానీ వానలు కొడితే చాలామందికి ఇబ్బంది ఫ్రెండ్స్. కొట్టకున్న ఇబ్బందే, కొట్టిన ఇబ్బందే మనకు. ఏం చేస్తాం, మన పరిస్థితి అలాంటిది. నాకు ఛానల్ సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి నేను చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. నాకు కొన్ని వీడియోలు చూడండి, కొంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే కొన్ని ఫుల్ వీడియోలైనా షార్ట్ వీడియోలైనా చూసి మీరు షేర్ చేయండి. ఎందుకంటే కొంచెం వాచింగ్ టైం వీస్ పెరుగుతుందని మిమ్మల్ని అయితే చూడమంటున్నాను. మీకు వీలైనప్పుడే చూడండి ఫ్రెండ్స్, వీలు కాకపోతే పర్వాలేదు కానీ వీలైతేనైతే కొద్దిసేపు అయితే నా వీడియోలు చూడండి. చాలామంది నాకు ఆరోగ్యం పరిస్థితి బాగాలేదని నేనైతే పెట్టుకుంటాను కదా, వీడియోస్ అయితే పెడుతున్నాను కదా ఫ్రెండ్స్. చాలామంది ముందుకొచ్చి అయితే హెల్ప్ చేస్తున్నారని వాళ్ళందరికీ చాలా చాలా రుణపడి ఉంటాను. నా పిల్లల బాధ నా బాధ అర్థం చేసుకొని ముందుకు వస్తున్నారు. వాళ్ళందరికీ చాలా రుణపడి ఉంటాను నా జీవితకాలం. మన బాధ అర్థం చేసుకున్న వాళ్ళు సుత దొరకాలంటే నేను గొప్ప అదృశ్యం చేసుకొని ఉండాలి. ఆ దేవుడు కనబడుతున్నాడంటే మీ అందరి రూపంలో నాకు దేవుడు కనబడుతున్నాడు. నా ఛానల్ తరపున సుత సపోర్ట్ చాలామంది చేస్తున్నారు, నన్ను అర్థం చేసుకుంటున్నారు చాలామంది, నా బాధలు వింటున్నారు, నా కష్టాలు వింటున్నారు. నాకైతే చాలా ఆనందం అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఒక్క పూట తినగలుగుతున్నాను అంటే మీ అందరి వల్లనే ఫ్రెండ్స్. ఎందుకంటే నా బాధలు ఎవరికి చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో నేను ఉండిపోయినా. కానీ ఎప్పుడు ఏదవుతుందో తెలియదు. ఎందుకంటే రోజు రోజుకి ఆరోగ్యం బాగుంటలేదు. ఇద్దరు పిల్లలు అయ్యే వాళ్ళ భవిష్యత్తు ఏందని నాకు ఒకటే దిగులు పట్టింది. ఇంట్లోకి సుత వెళ్ళడానికి సుత తిప్పలైంది. పిల్లలకు చదువుకు, తినడానికి, తిండికి చాలా ఇబ్బంది అయింది. అందుకని నేనైతే హెల్ప్ చేయమని పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలామంది ముందుకొచ్చి ఇంట్లోకి ఏ అవసరం ఉన్నా కానీ లేకుంటే చెప్పక్క మేము హెల్ప్ చేస్తామని చెప్తున్నారు. చేసిన వాళ్ళు సుత మళ్ళీ చేస్తున్నారు. చాలా వాళ్ళకైతే చాలా రుణపడి ఉంటాను. అక్క నువ్వు ఏ దిగులు పెట్టుకోవద్దు, నువ్వు ఏ రంది పెట్టుకోవద్దు, నువ్వు ధైర్యంగా ఉంటేనే పిల్లలు ధైర్యంగా ఉంటారు.
అని అంటున్నారు. మనిషి పోతే మనిషి దొరకరు అని అంటారు కదా ఫ్రెండ్స్. కానీ నాకు అందరూ చాలా తోడుగా ఉంటున్నారు, ధైర్యం ఇస్తున్నారు. వీడియో కాల్ చేసైనా మాట్లాడుతున్నారు, ఫోన్ చేసి మాట్లాడుతున్నారు, ధైర్యం చెప్తున్నారు. కానీ ఈ ప్రాబ్లానికి గవర్నమెంట్ మందులు కనిపెడితే బాగుండు. ఇంకా మందులు అయితే కనిపెట్టలేవు. ఓన్లీ అయితే బలానికే మందులు వాడమంటే బలానికి మందులు వాడుతున్నాను. ఇప్పుడైతే ఇగో చిన్నోడైతే పాలు తీసుకొచ్చిండు, ఇంకా టాబ్లెట్స్ వేసుకోవాలి, ఇగో పాలు తాగాలి. ఇంకా తాగలే ఫ్రెండ్స్. టాబ్లెట్ వేసుకొని పాలు తాగాలి. ఒక్కోసారి 4 రోజులు హుషారు అనిపిస్తుంది, 4 రోజులు సడ్డమల్లినట్టు అవుతుంది, చేత కాదు అస్సలే. ఎందుకంటే కూకునే ఓపిక సుత ఉండదు, మాట్లాడే ఓపిక సుత ఉండదు. ఒక్కోసారి ధైర్యంగానే మాట్లాడతా, ఒక్కోసారి మాట్లాడే ఓపిక సుత ఉండదు. రోజు రోజుకి వీక్ అవుతున్నాయి అన్నట్టు, కాళ్ళు చేతులు సన్నబడుతున్నాయి. ఇంకా నడుము గుంజుడు, మెడ నరాలు గుంజుడు, తలనొప్పి లేసుడు. తలనొప్పి లేస్తేనైతే భరించలేం ఫ్రెండ్స్. తలనొప్పి బాగా ఘోరంగా లేస్తుంది తలనొప్పి. నడుము గుంజుడు, రాత్రంతా అసలే నిద్ర ఉండదు ఫ్రెండ్స్. నడుము అయితే మస్తు గుంజుతుంది. ఇక చెప్పుకోలేము ఆ నరకం అన్నది. ఏంటంటే ఉన్నామంటే ఉన్నాం కానీ అది పిల్లల కోసమే కానీ ఈ పరిస్థితి ఎవరికి రాదు. ఎందుకంటే ఇది ఒక నా వరకైతే ఒక నరకం అన్నట్టు. ఇది మధ్యలో ఏ పరిస్థితి వస్తుందో తెలియదు మనకు, ఏ రోగాలు వస్తాయో తెలియదు, ఏ పరిస్థితి వస్తుందో తెలియదు. కానీ ఏదొచ్చినా కానీ మనకు కాళ్ళెక్కలు మంచిగా ఉంటే దేనికైనా ఇంకింత తట్టుకొని నిలబడతాము. కానీ మనకు కాళ్ళెక్కలు నడవరాక ఈ స్థితిలో ఉండి కష్టాలు ఎక్కువనే, బాధలు ఎక్కువనే, ఆలోచనలు ఎక్కువనే, అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. అదొక్కటే మన కాళ్ళెక్కలు ఉంటే ఎంత కష్టమైనా చేసుకొని తింటాం. కానీ ఈ పరిస్థితి అయితే ఎవరికి రాదు, ఏ ఆడవాళ్ళకు రావద్దు, ఏ ఎవరికి రావద్దు చెప్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ నరకం మేము పడుతున్నాం కాబట్టి ఈ ప్రాబ్లం అన్నది చాలామందికి అర్థమవుతలేదు అంటున్నారు. మాకే అర్థమవుతలేదు ఫ్రెండ్స్. ఓ డాక్టర్లు అన్నది చెప్తున్నారు అంతే, దీని పేరు మాస్టో డిస్టిక్ అంటున్నారు, జెనరిక్ ప్రాబ్లం అంటున్నారు, కండసీనిత అంటున్నారు. అంటే చాలా రకాలుగా ఉన్నది, 5 రకాలుగా ఉన్నది. కొంతమందికి కండ పెరిగి దొడ్డవుతున్నారు, కొంతమందికి కండ తగ్గి సన్నమవుతున్నారు, కొంతమంది ఇంకా చాలా ఘోరం ఫ్రెండ్స్ మాదైతే. కానీ ఒక్కింట్లో ఒక్కరికి వస్తే తట్టుకోగలము, ఇద్దరికి వస్తే తట్టుకోగలము, కానీ ముగ్గురికి ఇదే పరిస్థితి. అందరికీ మళ్ళీ పెళ్ళిళ్ళైనాక నచ్చింది, పిల్లలైనాక పెళ్ళిళ్ళైనాక పిల్లలైనాక మధ్యలో ఈ పరిస్థితి వచ్చింది. ఇటు తల్లిదండ్రులు తట్టుకోలేకపోతున్నారు, ఇటు పిల్లలు తట్టుకోలేకపోతున్నారు, మేము తట్టుకోలేకపోతున్నాము. ప్రాబ్లం అన్నది చాలా చోట్ల తిరిగినాం, మందులు వాడినాం. ఎవరికైనా బాగా కావాలని ఉంటుంది, ఎవరికైనా మంచిగా కావాలని ఉంటుంది. అన్ని చోట్ల తిరిగినాం ఫ్రెండ్స్. హాస్పిటల్లో పోతే ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలుసు కదా. చాలా చోట్ల తిరిగినాం, మందులు వాడినాం, అయినా ఏ ఫలితం లేకుండా అయిపోయింది. ఓన్లీ బలానికే మందులు వాడండి అంటున్నారు. బలమైన ఫుడ్ తీసుకోవాలి, ఆలోచన పెట్టుకోవద్దు, రంది పెట్టుకోవద్దు, వాటి వల్ల ఇంక ఎక్కువ వీక్ అవుతారు, ఆరోగ్యం అనేది బాగుండదని చెప్తున్నారు. కానీ ఇంట్లో బాధలకు అన్ని ఆలోచనలు వస్తాయి ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు మీకు చెప్పుకుంటున్నాను కాబట్టి కొంచెం కొంచెం బాధ అన్నది తప్పింది. ఎందుకంటే మీరు అందరూ అర్థం చేసుకొని ఆలోచనలు పెట్టుకోకక్క, ఎందుకు ఆలోచనలు, మేము ఉన్నాం కదా అని ధైర్యం చెప్తున్నారు కాబట్టి కొంచెం ఇప్పుడైతే కొద్దిసేపు నిద్రపోయినా కానీ మనశ్శాంతిగా నిద్రపోతున్నాను. ఆ వరకు కంటికి నిద్ర సుద్ధ లేకపోయేది, ఎప్పటికీ కండ్ల పొంటి దార పోయేది, ఏడ్చేది నేను, ఎవరికి చెప్పుకోవాలి ఏం కథ అని చాలా ఏడ్చేదాన్ని. ఎందుకంటే తల్లిదండ్రుల బాధ తల్లిదండ్రులది, పిల్లల ముందు ఏడిస్తే పిల్లలకు బాధ అనిపిస్తుంది. అందుకని ఒక నరకంలో ఉన్నట్టు అనిపించేది నాకు. ఇప్పుడు మీ అందరికీ చెప్పుకుంటాను కాబట్టి నా బాధలు అయితే కొన్ని తీరుతున్నాయి. మీరు అందరూ అర్థం చేసుకొని తోడుగా ఉంటున్నారు. మీ అందరికీ నేను చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. చాలామంది అడ్రస్ అడుగుతున్నారు, అడ్రస్ అయితే చెప్తున్నాను. వీలైతే వస్తామక్క అంటున్నారు. వాళ్ళందరికైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. షార్ట్ వీడియోలైనా ఫుల్ వీడియోలైనా చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి, కొంతమందికి షేర్ చేయండి. ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే నా నెంబర్ అయితే పెడుతున్నాను, కొంచెంలో కొంచెమైనా మాకు సాయం చేయగలరని కోరుతున్నాను ఫ్రెండ్స్. నేను నా పిల్లలైతే మీ అందరికీ చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. ఇట్లా మీ అందరి సపోర్ట్ ఎప్పటికీ ఉండాలి నా పిల్లలకు, అదొకటే కోరిక. మీ అందరి సపోర్ట్ ఉండాలి ఎప్పటికీ, అదొకటే కోరిక ఫ్రెండ్స్. మీ అందరిని అడుగుతున్నాను. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరికీ చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.